శుక్రవారం పూట పసుపు రాసుకుని స్నానం చేస్తే ఎంతో శుభం సేపు పెళ్ళై అత్తారి వెళ్తే దీని బొబ్బుడు సంపాదన అంతా ఈ పసుపు బొమ్ములకే సరిపోయింది ఏమి సుబ్బలక్ష్మి పట్నం వెళ్ళావు కదే నాగి మధ్యవా అంటే అంత ఇష్టమా

ఏం పర్వాలేదని మేము వాళ్ళందరికీ చెప్పు మంచి మంచి ఓ గుడ్ మార్నింగ్ ఏం బాబు పరీక్షలు అయిపోయా అలాగా అయితే మరి చదువుకోకుండా ఇలా తిరుగుతున్నారే పరీక్ష ఫాదర్ అయితే మాత్రం చూసుకోనక్కర్లేదు ఎండని తిరిగితే లెక్కలు వస్తాయా సారీ ఫాదర్ ఏ రఘు నువ్వు కూడా విధిల పడ్డావన్నమాట నువ్వు జీవితంలో స్థిరపడాలంటే పరీక్ష పాస్ అయి తీరాలి మీ నాన్న మీ అమ్మగారికి నిన్ను హార్మోనియం పెట్టిన తప్ప వేసవి బంగారం గాని గజం భూమి గాని వదిలి వెళ్ళలేదు ఆ మహాతల్లి ఏదో నలుగురికి సంగీతం చెప్పుకుంటూ కష్టపడి మరీ నిన్ను చదివిస్తోంది ఆ కష్టం నువ్వే అంబా మా రోజుల్లో పిల్లలు పరీక్షలకు వెళ్ళేటప్పుడు చక్కగా నుదుర్నింత విభుతో కుంకుమ పెట్టుకుని మరీ వెళ్ళేవాళ్ళు ఇలా సానలా నుదురించుకునేవారు కాదు ఏంటమ్మా మనసులోనే కచ్చే చేసుకుంటున్నావా పాత పాటేరా నాయనా మాట పాట నువ్వు ఎప్పుడైనా వినిపించుకున్నావు గనక తీరా రఘు పరీక్షలకి లే పిల్లాడివి తెల్లవారుజామునే లేచి చదువుకోకుండా ఎనిమిదింటికి లేచి కంగారు పడుతున్నావు ఇది ఏమైనా బాగుందా చెప్పు మా చదవాల్సిందా రాత్రి చదివేసి ఈ పెన్ పోసి దాచేసానే పల్లగానే పేపర్ మీద పెన్ను విదిలించడమే

పరీక్ష మే వీడికి వచ్చింది అయ్య గారి దయ కోసం సమ్మర్ కూడా పూర్తింత సిప్ పెట్టాలా చూడండి బాబు అయ్యారు వస్తున్నారు ఆయనతో కాస్త నెమ్మదిగా అనుకోగా మాట్లాడండి అతగనం ఏమిటి అందరూ కట్టగట్టుకుని వచ్చారు ఏం లేదండి అయ్యా తమ వద్దారని నన్ను చూడ్డానికా చూడండి పూర్తిగా తృప్తిగా చూడండి చూశారుగా ఇంకా బయలుదేరండి అయ్యా పడవల్ని ముట్టుకోకూడదని తమరు ఆర్డర్ వేశారు చెప్పారు బాబు అన్నాను ఏ తప్ప తప్పని కాదండి అయ్యా ఒక్కొక్కడు రెండేసి వేలు మూడేసి వేలు అప్పులు చేస్తున్నారు నేను లక్షలకు లక్షలు పోసి నావలు వలలు కొని మీకిస్తే ఆ పట్టిన చేపలు అనకాపలి అమ్ముకొస్తారా చూడండి మీ వెధ వేషాలు చూస్తూ ఊరుకోవడానికి నేను వెర్రివాడిని కాదు నా అప్పు ఒక్క పైసా బాకీ లేకుండా తీర్చిన తర్వాతనే పడవలు ముట్టుకోండి లేదా మీ దగ్గర చేపలు కొంటున్నాడే వాడి గుమ్మానికి తలలు బాదుకోండి జాగ్రత్త పెట్టండి అమ్మా ఆ బాత్రూమ్ కావలేదా ఇంకా సిమెంట్ పని కాలేదమ్మా సరే సరే ముందు ఆ పని చూడు అమ్మా పన్నల్ని తొందరగా చేయండి వేదవాళ్ళకి ఎంత చేసినా విశ్వాసం ఉండదు ఏమండి రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడే వాళ్ళు వాళ్ళు వాళ్ళ కష్టాలు మీరే పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు చెప్పండి పిచ్చిదానా ఇది వ్యాపారమే ఎప్పుడు ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ వదిలేయాలో తెలిసి ఉండాలి ఇదంతా నీకెందుకని గాని కరుణ రేపే వస్తుంది ఇల్లంతా శుభ్రం చేసి ఏర్పాటు చూడు పద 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 పద

ఒకనొక పట్టణమునందు పట్టభద్రాలకు పట్టుదలతో కృషి చేయుచున్నది చదవుగా చదవుగా పావాడ పొట్టిపోతుంది అన్నారు ఇంతకీ సీతాగోగి చిలక ఏం చదువుతుందో కాను అంటే ఎవరా కాలేజీ చెప్పులను పూర్తి చాలా బాగుంటుందా అబ్బాయి అనవసరంగా మాట్లాడి ఎనర్జీ వేస్ట్ చేసుకోవద్దు ఇందా గుడ్ బై ఇద్దరు రంగు రంగుల సీతాకోక జోడితో చెప్తున్నావా మనల్ని కాకపోవండి నేను వస్తున్నాను తెలుసు కదా ఎందుకు బండి పంపలేదన్నయ్య పంపించానమ్మా ఇరిసిరిగిపోయిందని వెధ దారిలోనే ఏమి కరుణ నిన్ను మీ వదిన వేనే స్నానం చేయమంటే నువ్వు మాతో పాటు చెరువుకు తయారయ్యావు చలేస్తుంది చూసుకో చెరుణ మునిగి కేరింతలు కొట్టే సుఖం ఒక్కరి సొత్త కాదు నాకు పిల్ల పట్నం వెళ్ళి మాటలు బాగా నేర్చింది జారి పడిపోతావు ఏమే చుచ్చుబుడ్డి నువ్వు బట్టలు చూస్తున్నవే తర్వాత స్నానం చేయదు కానీ అలాగే ఏమిటి అలా నోళ్ళు వెళ్ళబట్టి చూస్తున్నారు దగ్గర దగ్గర స్నానం చేద్దాం నీ పట్ల పడేకు దగ్గర పెట్టు కాపలా ఉంటుంది ఎందుకు రోజు ఇక్కడికి కోతులు మొకస్తుంది మనం అజాగ్రత్తగా ఉంటే మన బట్టలు ఎత్తుకుపోతాయి కోతుల మరే ప్యాంటు చొక్కా తొడుక్కున్నా మగ కోతులు నా బట్టల కాపలా ఎవరు ఉండక్కర్లేదు మేసు ఉన్న మగాడైతే నా బట్టలు ముట్టుకొని చెప్తా చెరువులో రెండు కన్ని కలువలు పూచాయి ఎప్పుడు రాడండి రా ఈ బట్టలు కలిగుంటే ఎవరో రౌడీరాల్లో ఉంది డైరింగ్ ఆ మనూరు గుంటలకు అంత ధైర్యం అసలు ఈ బట్టలు గుంటో గుంటడో చూస్తే తెలుస్తుంది కదరా చూద్దాం ఆ బట్టలు తాకు తాకితే అప్పుడు నోరు కాదు చెయ్యి మాట్లాడుతుంది ఆ చెయ్యి అయినా తెలుగు మాట్లాడుతుందా లేదా ఇంగ్లీషీ మాట్లాడుతుందా నెస్తే తూచితూచి మాట్లాడితే మంచిది ఆహా తూచితూచి మాట్లాడ్డానికి మేమేం త్రాసు తీసుకురాలేదు నీ దగ్గరుంటే ఇవ్వు మాటల్ని చూచి నీ దోసి ఇట్ల పోస్తా వద్దుకొస్తే తెలుస్తుంది నేనేమిటో ఆహా దమ్మా దా నువ్వు బయటికొస్తే కళ్ళారా చూడాల్సి ఉంది దా ద పెడతలే చదవగా చదవగా పావడం పొట్టయిపోతుంది అన్నారు ఈ సీతా చిలక పుస్తకం పుచ్చుకోగానే బిఏ పాస్ అయినట్టుందా కన్నీ పూర్చనీదా ఇంకా కన్నుల పండుగ ఉంటుంది ఒక ఆడది మగాన్ని దెబ్బ మన ఊరికి అలవాట్లేదు ప్రియా లేత లాంటి నీ పాదాలకి నీ లేత రక్తమే సింధూరమైంది లయబద్ధంగా చిందులేస్తూ దంతంలా మెరిసే నీ పాదాలను చూసిన క్షణాన నాలో మోహం పెరిగింది నా మనసు కరిగింది కరిగిన నా మనసుకి మందు నీ పెదవుల ద్వారానే ఇవ్వాలి ప్రియా ఆ మందులు మత్తుకి గాలి కూడా చొరబడలేని ఏకాంత స్థలంలో మనం కాలమంతా కలిసి బతకాలి యు స్టూపిడ్ నా ఏం చేస్తున్నావు ఎవరు కనిసింది ఎండలో కేర కేరమని ఏడుస్తుంటే నీడలో తీసుకొచ్చి పెట్టావు తప్ప నాన్సెన్స్ సభ్యత లేని బ్రూట్ అమ్మాయి గారు ఏమంటున్నారా గురించి రా దాని గురించి ఒక పుస్తకం రాయండి బ్రూట్ గారు చదివి నేర్చుకుంటాం అగో ఒక ఆడది మగాన్ని దెబ్బ కొట్టడం